Friends, welcome to my channel. ఈరోజు నేను వంకాయ చికెన్ కర్రీ చేశాను చూడండి. దాని ముందు ముందుగానే చూపించాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం చూడండి. కళాయి పెట్టుకున్న తర్వాత ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం చూడండి. ఆయిల్ కూడా వేసానని చూపిస్తున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మనం ఏం చేయాలంటే కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. కలుపుతున్నాను. ఇంకా ఉల్లిపాయలు అనేవి కలుపుకోవాలి. కలుపుకోవడం అయిపోయాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే పచ్చిమిరపకాయలు జీలకర్ర వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. అవి కూడా వేస్తున్నాను ఇప్పుడు. అవన్నీ పచ్చిమిరపకాయలు జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కలుపుకోవడం అయిపోయాక మనం అనేది కరివేపాకు వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కరివేపాకు 2 రెమ్మలు వేసుకున్నాం. కరివేపాకు వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకోవడం ఫస్ట్ ఇదంతా కలుపుకోవడం అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. వంకాయలు వేసుకోవాలి. వంకాయ నేను ఒక వంకాయ తీసుకున్నాను. ఒక వంకాయ కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. అవన్నీ వంకాయలు అనేది కళాయిలో వేసుకుని ఒకసారి కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కలుపుకోవడం అయిపోయాక ఒక 2 మినిట్స్ పాటు ఏం చేయాలంటే మూత పెట్టుకోవాలి. ఇంకా కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు 2 మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి. చూసారా, వంకాయ ముక్క బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకోవడం అయిపోయాక మీకు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కలుపుకోవడం అయిపోయాక నేను ముందుగుంటగానే చికెన్ కడిగేసి మూత పెట్టుకున్నాను చూడండి. అలాగే ముందుగుంటగా చికెన్ కడిగేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, నిమ్మరసం ఇవన్నీ వేసుకొని కలుపుకొని పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. పసుపు కూడా వేసాను. అవన్నీ కలిపి పెట్టేసిన తర్వాత మూత తీద్దాం చూడండి. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవడం అయిపోయాక ఇందాక చికెన్ చూపించాను కదా, ఆ చికెన్ అనేది ఇప్పుడు ఈ వంకాయల్లో వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ వేస్తున్నాను. అందులో చికెన్ వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇంకా కలుపుకోలేదు, ఇప్పుడు కలుపుతున్నాను. అంతా కలిపేశాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కలుపుకోవడం అయిపోయాక మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. సిమ్లోనే పెట్టుకుంటే వాటర్ అనేది వస్తుంది చూడండి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకుంటే చికెన్కి ఉన్న వాటర్ అనేది వస్తుంది. మూత తీసాక చూసిన తర్వాత ఇంకా వాటర్ వచ్చింది చూసారా. ఇంకా మనం మూత పెడుతూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. మూత పెడుతూ ఉంటేనే చికెన్ గ్రేవీ లాగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని తర్వాత మూత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. చూసారా వాటర్ ఎలా వచ్చిందో, చికెన్లో నుంచి వాటర్ వస్తుంది. చాలా బాగుంటుంది కర్రీ, ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ అనేది రోటీలోకి ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూసి కామెంట్ చేయండి చేసి. అలాగే ఒక 2 మినిట్స్ పాటు మూత పెడతాను చూడండి. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూసారా గ్రేవీ ఎలా వచ్చిందో. అలాగే ఈ గ్రేవీ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ స్టేజ్లో మనకు ముక్క ఉడికిందో లేదో చూడాలి. ఉడికిపోయింది అనుకుంటే గరం మసాలా పొడి వేసుకున్నాను చూసారా. నాకైతే ఉడికిపోయిందని గరం మసాలా పొడి వేసాను. అలాగే చికెన్ మసాలా పొడి కూడా వేసాను. ఆ వీడియోని స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. అలాగే మూత పెట్టుకొని మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అది గ్రేవీ అనేది అయిపోయింది. ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేస్తున్నాను. ఈ కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇవంతా కలుపుకోవడం అయిపోయాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కలుపుకోవడం అయిపోయింది. గ్రేవీ కర్రీ వంకాయ చికెన్ కర్రీ బాగుందా లేదా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.